ఆయనతో మాట్లాడడమే ఒక విద్య అనే సామెతకు నిదర్శనంగా నిలిచారు దివంగత నటుడు పిఎల్ నారాయణ. అమెరికా దేశ రాజకీయాల నుంచి ఆంధ్రప్రదేశ్లోని ఆధ్యాత్మిక విషయాల వరకు ప్రతి అంశాన్ని సవివరంగా వివరించగల అపార జ్ఞానం ఆయన సొంతం. ఆయన వివరిస్తున్నప్పుడు చుట్టూ ఉన్న జనం మైమరిచి వినేవారు. పాత్రలో పరకాయ ప్రవేశం చేసి అందులో జీవించే పిఎల్ నారాయణ కేవలం ఒక నటుడు మాత్రమే కాదు, ఆయన రచయితగా, దర్శకుడిగా తనదైన ముద్ర వేశారు. తన వయసుకు మించిన పాత్రలను అద్భుతంగా పోషించి ప్రేక్షకుల మెప్పు పొందారు. సన్నగా, బక్కపలుచగా ఉండే పర్సనాలిటీ లోపాన్ని నటనతో కనుమరుగు చేయగల అద్భుత నటుడాయన. తెలుగు నటుడికి జాతీయ స్థాయిలో తొలి ఉత్తమ సహాయ నటుడి అవార్డును తెచ్చిపెట్టిన ఘనత పిఎల్ నారాయణకే దక్కుతుంది. ఈ తరం ప్రేక్షకులకు ఆయన అంతగా తెలియకపోవచ్చు, కానీ పాతతరం సినిమాలు, నటీనటులను అభిమానించే వారికి ఆయన సుపరిచితుడు. పిఎల్ నారాయణ అసలు పేరు పుదుక్కొట్టై లక్ష్మీనారాయణ. నారాయణ తెలుగువాడు కాదు, మలయాళీ. అయితే ఆయన పూర్వీకులు ఎప్పుడో ఆంధ్రాలో సెటిల్ అవ్వడంతో ఆయన తెలుగువాడిగానే పెరిగారు. అనంతమ్మ, సుబ్రహ్మణ్యం దంపతులకు గుంటూరు జిల్లా బాపట్లలో జన్మించారు.
బాపట్లలో జన్మించారు.
బాల్యం నుంచే నాటకాలపై అపారమైన ఆసక్తి ఉండేది నారాయణకు. నాటకాల్లో నటించి మంచి పేరు సంపాదించుకోవాలనే కోరికతోనే పెరిగారు. చీరాల కళాశాలలో బిఏ చదువుతున్నప్పుడు ప్రఖ్యాత సినీ నిర్మాత రామానాయుడు ఆయనకు క్లాస్మేట్. డిగ్రీ పూర్తయిన తర్వాత రామానాయుడు నిర్మాతగా స్థిరపడగా పిఎల్ నారాయణ నటుడిగా తమ ప్రస్థానాన్ని ప్రారంభించారు. పిఎల్ నారాయణ పంతొమ్మిది వందల యాభై మూడులో నాటకరంగంలోకి అడుగుపెట్టారు. ఆరేళ్ల తర్వాత పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో తొలిసారిగా ఉత్తమ నటుడి అవార్డును అందుకున్నారు. ఆ తర్వాత దాదాపు వంద సార్లు ఈ ప్రతిష్టాత్మక అవార్డును గెలుచుకున్నారు. ఆ రోజుల్లోనే ఆయన బాపట్లలో కళావాణి పేరుతో సొంత నాటక సంస్థను స్థాపించి అనేక నాటకాలను విజయవంతంగా ప్రదర్శించారు. Arya Chanakya, India that is Bharat, Tamasoma Jyotirgamaya వంటి పలు నాటకాలను రచించారు. ఆయన యవ్వనమంతా నాటకరంగంలోనే గడిచిపోయింది. ఎన్నో పాత్రలను స్టేజ్ మీదే పోషించి గొప్ప పేరు సంపాదించుకున్నారు. వయసులో ఉన్నప్పుడు నాటకరంగంలో ఇంతటి అనుభవం, అవార్డులు పొందినా సినిమా రంగం నుంచి ఆయనకు పిలుపు రాలేదు. నిజానికి యవ్వనంలో సినిమా నటుడు కావాలని, తెరపై ఒక్కసారైనా కనిపించాలని పిఎల్ నారాయణ ఆశపడ్డారు. కానీ దానికోసం కలలు కని విలువైన కాలాన్ని వృధా చేసుకోలేదు. ఆయన జీవిత చరమాంకానికి చేరుకుంటున్న సమయంలో సినిమా అవకాశాలు ఆయన్ని వెతుక్కుంటూ వచ్చాయి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విడుదలైన నీడలేని ఆడది చిత్రంతో పిఎల్ నారాయణ సినీ రంగ ప్రవేశం చేశారు. అంతా కొత్త వారితో తీస్తున్న సినిమా కావడంతో రంగస్థల నటుడిగా ఆయనకున్న పేరును బట్టి దర్శకుడు, నిర్మాతలు ఆయనకు అవకాశం కల్పించారు. నీడలేని ఆడది మంచి విజయం సాధించిన పిఎల్ నారాయణకు ఆశించినంత గుర్తింపు రాలేదు. దీంతో ఆయన మద్రాసులో కొనసాగకుండా బాపట్లకు తిరిగి వచ్చారు. అక్కడ నాటకాలు ఆడుతూనే రామకృష్ణ లంచ్ హోమ్ పేరుతో ఒక హోటల్ని నిర్వహించేవారు.
ఈ దశలో అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో చిలకమ్మ చెప్పింది చిత్రంలోని మన్మథరావు పాత్ర కోసం మద్రాసు నుండి పిఎల్ నారాయణకు పిలుపు వచ్చింది. ఈ సినిమా షూటింగ్ అప్పటికే సగం పూర్తయింది. ఈ చిత్రం ఆయన కెరీర్లో కీలక మలుపుగా నిలిచింది. ఆ తర్వాత వరుస సినిమాలతో అలరించారు. ఎంతో ప్రతిభ ఉన్న ఆయనకు మద్యపానం పెను సమస్యగా మారింది. ఆయన డైలీ డ్రింక్ చేసేవారని అప్పటి సీనియర్ ఫిల్మ్ జర్నలిస్టులు చెబుతారు. ఆయనకు నిర్మాతలు పారితోషికం కింద నగదు బదులు మందు బాటిల్స్ ఇచ్చేవారట. ఒక దశలో ఆయనకి అవకాశాలు లేక, డబ్బు లేక కనిపించిన వారికి ఎంతో కొంత ఇమ్మని అడిగేవారని తెలిసింది. చివరికి తీవ్ర దుర్భర పరిస్థితుల్లో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆయన కన్ను మూశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.